హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఓకేనా? ఫస్ట్ అయితే మీ పర్సన్ త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఓకేనా? ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది వాళ్ళ పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడైతే మీరు కొంతమంది బాగా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి. అంటే మీ పర్సన్ వస్తే కనుక ఇప్పుడు అంటే ఇప్పుడు సెపరేషన్లో ఉండి ఉంటారు మీరు. కొంచెం గొడవలు జరిగి మీ ఇద్దరి మధ్య, మీకు మీ పర్సన్కి మధ్య కొంతమంది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఒక హీట్ ఆర్గ్యుమెంట్ అయితే మీకు మీ పర్సన్కి మధ్య జరిగింది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే సెల్ఫిష్గా సెల్ఫిష్గా బిహేవ్ చేసి వాళ్ళదేది తప్పు లేదు, మొత్తం మీ సైడ్ అన్నట్టు చాలా అంటే చాలా సెల్ఫిష్గా అండి. అసలు ఆ వ్యక్తి ఒక లవర్ అన్నది అంటే ఒక ప్రేమించే వ్యక్తి అనేది కూడా మర్చిపోయి ఒక స్వార్థం, చాలా సెల్ఫిష్, అంటే మన ఎనిమీస్ చేస్తారు చూడండి, ఆ ఎనిమీ లాగా ప్రవర్తించారనమాట. సో అలా ఈ మనిషి ఎందుకు ఇలా చేస్తున్నాడు అని మనం ప్రే ప్రేమించే వాళ్ళు అలా బిహేవ్ చేయరు. సో ఆ పర్సన్ అట్లా బిహేవ్ చేశారనమాట. మీ పర్సన్ చాలా ఆర్గ్యూ చేసి మీరు మిమ్మల్ని చాలా హేట్ చేసి ఇద్దరికి యుద్ధం లాంటిదే జరిగిందండి, ఒక గొడవ లాంటిదే జరిగింది. చూసారా ఇక్కడ ఇద్దరు కూడా చాలా కోపంగా, అంటే ఏదైనా సరే చాలా ఇప్పుడైతే మీరు బాగా మంచి ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ పర్సన్ మీద మీరు కూడా కొంచెం కోపంగా ఉన్నారు, వస్తే నిలదీయాలి, నా తప్పేముంది అన్నట్టు మీరు ఉన్నారండి ఇక్కడ. మీ పర్సన్ వస్తే కొన్ని అడగాలనుకుంటున్నారు అంటే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చండి, ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు. అంటే వాళ్ళు థర్డ్ పర్సన్ విషయంలో కానీ ఏదో ఒక మిస్టేక్స్ అయితే వాళ్ళు చేసి ఉండొచ్చు. ఆ మిస్టేక్స్ని మీరు ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా ఉండ ఉంటే రిలేషన్లో కరెక్ట్గా ఉండాలి, లేకపోతే నేను ఉండను అనేది మీరు ఒక రిస్ట్రిక్షన్ అనేది వాళ్ళకి పెడుతున్నారు. వాళ్ళేమో అది ఏమో వాళ్ళు చెయ్యట్లేదు, మీరేమో ఇలా ఉండు కరెక్ట్గా ఉండాలంటారు, వాళ్ళేమో ఉండరు. సో అక్కడ ఆర్గ్యూ అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే <coughs> మీకు మీ పర్సన్కి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందండి, హీట్ ఆర్గ్యుమెంట్ అది. సో గొడవ అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ చాలా సెల్ఫిష్ లాగా అయితే బిహేవ్ చేశారు, అదే మీరు గుర్తు చేసుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి జరిగిన గొడవ అయితే మీరు గుర్తు చేసుకుంటున్నారు ఎమోషనల్గా కూడా. చాలా అయితే చాలా బాధ అయితే పడ్డ స్ట్రెస్ తీసుకుంటున్నారండి, మీరు బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఈ గొడవల వల్ల స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఇక్కడ సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారు, భర్తకి దూరంగా ఉన్న వాళ్ళు. ఆల్రెడీ మ్యారేజ్ అయింది, బట్ మీరు మీ హస్బెండ్ దగ్గర ఉండట్లేదు, హస్బెండ్కి దూరంగా ఉంటున్నారు. ఆల్రెడీ ఒకవేళ మ్యారేజ్ అయినా గొడవలు వచ్చి మీరు మీ పేరెంట్స్ దగ్గర లేకపోతే అట్లా దూరంగా సపరేట్గా మీ మీ హస్బెండ్కి దూరంగా ఉంటున్నారు. కొంతమంది డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ వైఫ్ కానీ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీ లేకపోతే మీ పర్సన్ వల్ల మదర్ అయితే, అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మదర్, ఇట్లా కొంతమంది అయితే మీకైతే వార్నింగ్ లాంటిది ఇచ్చి ఉన్నారు. అంటే వాళ్ళు మా ఈ పర్సన్ దగ్గరికి రావద్దు అని మీకు కొద్దిగా వార్నింగ్ సైన్ లాంటిది ఇచ్చేసి ఉండొచ్చు. కొంతమంది అయితే మీకు మీ పర్సన్కి మధ్య లేడీ అయితే కనిపిస్తూ ఉన్నారండి, ఆ లేడీ గురించే మీకు ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది మీరు స్ట్రాంగ్గా ఉంటే, కొంతమంది ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ స్ట్రాంగ్గా ఉండి మిమ్మల్ని మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీరు కాంటాక్ట్ అవ్వాలని అవుతూ అవుతా ఉండి ఉండి కూడా ఉండొచ్చు మీ పర్సన్కి. ఫేక్ ఐడీలతో కానీ వేరే నెంబర్స్తో కానీ చేస్తూ కాల్ కూడా చేస్తూ ఉండి ఉండొచ్చు మీ పర్సన్కి. ఒక్కొక్కవేళ మీ పర్సన్ బ్లాక్ చేసి ఉంటే వేరే మీ ఇంట్లో వాళ్ళ నెంబర్లే వేరే వేరే నెంబర్లతో కానీ కొత్త నెంబర్లతో కానీ వేరే ఐడీలతో కానీ మీ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. పాస్ట్లో కూడా అయ్యి ఉండొచ్చు. గొడవలు అయితే జరిగాయండి. చాలామంది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా బాగా ఉంది ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ కొంతమంది ఇతర దేశాలకి వేరే దేశాలకి వెళ్ళే వాళ్ళు కూడా యూఎస్ఏ యూఎస్ఏ అట్లా వెళ్ళే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ, స్టడీ పరంగా కానీ జాబ్ పరంగా కానీ. ఓకేనా? ఇక్కడైతే హైయర్ స్టడీస్ చే చేయాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వేరే కంట్రీస్లో ఉంటున్న వాళ్ళు రీడింగ్ చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా. సో ఇక్కడైతే కొంచెం గొడవలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, ఫ్యామిలీ కానీ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ. సో ఇవన్నీ ఎలా పోతాయి అనేది ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీ పర్సన్తో ఏంటంటే మీకు ఎన్ని గొడవలు జరిగినా ఎలా ఉన్నా మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనే అనుకుంటున్నారు ఇక్కడ. అదే ట్విస్ట్ అనమాట. అంటే చాలా గొడవలు అయితే జరిగాయి, మీరైతే కోపంగా ఉండొచ్చు, బట్ ఏంటంటే ఇంకా ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనేది చాలామంది అనుకున్నారు. మ్యాక్సిమం ఇక్కడ వంద చాలామంది చూస్తున్నారు కదా, హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ దాకా మీ పర్సన్ ఇంకా ఉండాలనే ఉంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇంకా ఎనర్జీ అయితే రాలేదు. కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు, బట్ ఏంటంటే చాలామంది మాత్రం ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది చాలామంది ఎనర్జీ మాత్రం. సో ఎందుకంటే ఇక్కడ మీరు ఈ రిలేషన్లో బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్ గురించి బాగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించడము, వాళ్ళ గురించి బాధపడడము, వా వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ ఉన్నారండి బాగా ఎమోషనల్గా. వాళ్ళు లేకపోతే ఏడవడము, వాళ్ళ గురించి చూసుకోవడము, వాళ్ళ ఫొటోస్ చూసుకోవడము, వాళ్ళ వీడియోస్ చూసుకోవడము, ఇట్లా ఏమైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన మెమరీస్ చూసుకుంటూ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాగా ఎక్కువగా ప్రేమిస్తున్నారండి వాళ్ళని. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు మీరు వాళ్ళకి. పాస్ట్లో కూడా మీరు వాళ్ళకి చాలా ప్రేమనిచ్చారండి, ఇప్పుడు కూడా అదే ప్రేమ ఉంది మీకు, కాకపోతే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. బట్ ఏంటంటే చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్కి ఇచ్చినంత విలువ మీరు ఏ పర్సన్కి ఇవ్వలేదు. అసలు చెప్పాలంటే మీ ఫ్యామిలీలో కంటే కూడా ఈ పర్సన్కి ఎక్కువ మీరు ఇంపార్టెన్స్ అనేది ఇచ్చారు. మిమ్మల్ని మీకంటే కూడా మీ పర్సన్నే ఎక్కువ మీరు ప్రేమించారు. దీన్ని బట్టి చూస్తుంటే మీరు ప్రేమించుకునే దానికి, మిమ్మల్ని మీరు ప్రేమించుకునే దానికంటే ఎక్కువగా మీ పర్సన్ని ప్రేమించారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు.
డిప్రెషన్లోకి వెళ్తున్నారండి. ఈ పర్సన్ లేకపోవడం వల్ల డిప్రెషన్లోకి వెళ్తున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది కోలుకోవడం ట్రై చేస్తున్నారండి. ఎలాగైనా డిప్రెషన్ నుంచి బయటపడడానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ని మీరు ఎలా అయినా మీ మీ దగ్గరికి తెచ్చుకోవాలి, తను రావాలి అనేది ట్రై చేస్తున్నారండి. ఒకటి మీరు మీరు కూడా ఏంటంటే స్ట్రెంగ్త్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇంకోటి మీ పర్సన్ని మీ దగ్గరికి తెచ్చుకోవాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు. సో చాలా డిప్రెషన్లో ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు, మీ పర్సన్ కోసం ఏడుస్తున్నారు. ఇక్కడ మీకు ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా అవేమీ చూడట్లేదు. ఆప్షన్స్ ఉన్నా, ఫ్యామిలీ ఉన్నా, ఏమున్నా, ఏదైతే లేదో మీ దగ్గర అదే ఆలోచిస్తున్నారు. బాగా ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. ఇక డిప్రెషన్ అనేది బాగా కనిపిస్తూ ఉంది. మిమ్మల్ని మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, అదేవిధంగా మీ పర్సన్ని కూడా మీ లైఫ్లోకి తెచ్చుకోవడానికి ట్రై అనేది చేస్తున్నారు. సో ఇక్కడ కొంతమంది వెయిట్ చేస్తున్నారు అంటే సక్సెస్ కోసం. ఇదిగోండి, సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, అంటే రీయూనియన్ కోసం చూస్తున్నారు కొంతమంది. కొంతమంది ఏంటంటే జాబ్ కోసము స్టడీ చేస్తుంటే కనుక రిజల్ట్ కోసం వెయిట్ అయితే చేస్తున్నారండి. మంచి రిజల్ట్ కోసము, మంచి జాబ్ కోసము, ప్రమోషన్ కోసం, జాబ్ వాళ్ళైతే మంచి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైనా మంచి గ్రోత్ కోసం ఎదురు చూస్తున్నారు, అంటే ఒక సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పటి నుంచో చాలా ఒక సక్సెస్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. బాగా వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. రీయూనియన్ అంటే రీయూనియన్ కనిపిస్తూ ఉంది. వేరే వాటి కోసం కూడా అంటే జాబ్ చెప్పాను కదా, జాబ్ ప్రమోషన్ అలా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కోసం రీయూనియన్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో మూవ్ ఆన్ అయితే అంటే మీ పర్సన్కి మీకు కొంచెం గొడవలు వచ్చిన తర్వాత మీరు చాలా అంటే చాలా డల్ అయిపోయారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మనీ పరంగా ఇష్యూ ఇష్యూస్ కూడా కొంతమందికి బాగా కనిపిస్తున్నాయండి. మనీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. చాలా అయితే చాలా బాధ అయితే పడుతున్నారు, బట్ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. మీరు ఎలోన్గా ఉన్నారు, మీ పర్సన్ లేకపోవడం వల్ల చాలా ఎలోన్గా ఉన్నారండి. బట్ ఒక హోప్తో అయితే ఉన్నారు. సో ఎందుకంటే ఇది ఎండ్ అయిపోయిందండి, కొంతమందికి ఎండ్ అయిపోయింది, బట్ మీరు ఇంకా ఎండ్ చేయలేదు. మీ పర్సన్ అయితే ఎండ్ చేసే చేశారు. ఏంటంటే ఎండ్ చేయడం అంటే ఇంకా వద్దు మాట్లాడుకోవద్దని చెప్పి మమ్మ ఈ రిలేషన్ అయితే వాళ్ళు ఎండ్ చేసి ఉంటారు, మీరు అదే ఆలోచిస్తున్నారు, ఇంకా ఎండ్ అయిపోయినట్టే. సో ఎండ్ అయిపోయినట్టుగా మీ పర్సన్ మీకు చెప్పుంటారు, ఇంకా వద్దు ఈ రిలేషన్ అని. మీ పర్సన్ ఎండ్ అయితే చేశారు, బట్ ఎండ్ చేసినా కూడా మీరైతే ఎండ్ చేయలేదండి. ఏంటంటే వాళ్ళు ఎండ్ చేశారు కాబట్టి మీరు సైలెంట్గా ఉన్నారు, కానీ మీరైతే ఎండ్ చేయాలనుకోవట్లేదు. సడన్గా ఏంటంటే దూరం అయిపోయారు. బట్ ఏంటంటే ఇంకా మీరు ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళడానికే చూస్తున్నారండి. ఎందుకంటే మీ పాస్ట్ మీ పర్సన్ పాస్ట్లో బాగానే ఉన్నారు, బాగా ప్రేమగా ఉన్నారు.
కేరింగ్గా ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళలో చేంజ్ అనేది వచ్చిందండి సడన్గా. మీరు వాళ్ళు ఏదైతే పాస్ట్లో వాళ్ళు చూపించారో దాని గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రిలేషన్లో ఇంకా కంటిన్యూ అయితే చేయాలనుకుంటున్నారండి. ఆ మిస్టేక్స్ అన్ని, పాత గొడవలు అయితే ఏవైతే పో అవన్నీ పోయి మళ్ళీ కొత్తగా రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలని అయితే మీకు ఉంది. మీ పర్సన్ ఎండ్ చేసి ఉండొచ్చు, బట్ మీరైతే ఎండ్ అయితే చేయలేదండి. ఎండ్ అయిపోయింది కానీ మీరైతే ఎండ్ అయితే చేయలేదు, ఇంకా కంటిన్యూ అయితే చేయాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారో చూద్దాం. ఇక్కడైతే మీకు ఇంకా రీయూనియన్ అయితే అవ్వాలని ఉంది. ఇక్కడైతే కొంతమందికి న్యూ రిలేషన్ అంటే one year, one and half year, two years అలా కొన్ని మంత్స్ అయ్యి ఉండొచ్చు. అంటే చాలా ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏంటంటే కొంతమంది కూడా న్యూగా అయి కూడా ఉండొచ్చు, ఓకేనా, రీసెంట్గా అయి కూడా ఉండొచ్చు. చాలా సోల్మేట్ కనెక్షన్. సో మీరు అందుకే వదులుకోలేకపోతున్నారు. బట్ మీ పర్సన్ ఎండ్ చేశారు కాబట్టి కొన్ని ఆప్షన్స్ వల్ల, డబ్బు మోహంలో, వేరే థర్డ్ పర్సన్ మోహంలో, అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పిన వాళ్ళు కానీ, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పర్సన్ గురించి కానీ, వేరే ఆప్షన్స్ గురించి కానీ, డబ్బు గురించి, దేని గురించి అయినా మీ పర్సన్ ఇక్కడ వెళ్ళిపోయారు. మీకు పాస్ట్లో చాలా అంటే చాలా డ్రీమ్స్ చూపించారు, ఎలా ఉందాం అలా ఉందని, కానీ బట్ అవి ఏమి చేయకుండా ఓన్లీ కలలుగానే మిగిల్ చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇక్కడ మీకు చాలా చూపించారు, బట్ అవేమి చేయకుండా హ్యాండ్ అనేది ఇచ్చి వెళ్ళారు. సో ఇక్కడైతే మీకు మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మీ పర్సన్ దగ్గరే మీ హ్యాపీనెస్ ఉంది. మీ పర్సన్ లేకపోతే మీరు ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళడము, ఆ బాధగా ఉండడము అలాంటివి చేస్తూ ఉంటారు. సో అలా ఫీల్ అవుతూ ఉంటారు. సో మీ పర్సన్ కూడా ఏ మీరు ఏంటంటే మీ పర్సన్ ఎండ్ చేసినా ఇక్కడ ఇద్దరికి గొడవలై విడిపోయిన దూరంగా ఉంటున్నా స్టిల్ మీరు ఏంటంటే రీయూనియన్ కోసమే చూస్తూ ఉన్నారు, మళ్ళీ కలవాలి అనేది. ఎందుకంటే ఇది టెంపరీనే. సో మీకైతే టెంపరీయే, మీ పర్సన్ కూడా టెంపరీయా టెంపరీయా లేకపోతే పర్మనెంట్గా ఆ చేశారా లేదా చూద్దాం, ఓకేనా. ఇప్పుడు దూరంగా ఉంటున్నారు కానీ జస్ట్ టెంపరీనేనండి, మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వాలని మీరైతే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది. సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది మీ మీ దగ్గరికి రావాలంటే భయపడతా ఉండి ఉండొచ్చు. కొంతమంది మీ పర్సన్ మీ పర్సన్స్ మీకు భయపడతా ఉండి ఉండొచ్చు. అంటే ఇప్పుడు వెళ్తే వీళ్ళకి ఏ ఆన్సర్ ఇవ్వాలి, నేను చాలా మాటలు అన్నాను, పాస్ట్లో చాలా గొడవలు చేశాను, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి వీళ్ళ దగ్గరికి, మళ్ళీ నేను ఎలా నా ఈగోని తగ్గించుకోవాలి, మళ్ళీ ఎలా వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఎలా తగ్గించుకోవాలి, ఎలా నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వెళ్తే ఏమంటారు, వీళ్ళకి ఏం ఆన్సర్ ఇవ్వాలో అని చెప్పి కొంతమంది అయితే ఆలోచిస్తారు, మీకు భయపడుతున్నారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ మదర్ కానీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ వాళ్ళకి భయపడతా ఉన్నారు ఇక్కడ, ఓకేనా. మీ దగ్గరికి రావాలంటే వాళ్ళ వాళ్ళకి భయపడతా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయండి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి.
సో ఇక్కడ మీరు ఏమనుకున్నారో మీ పర్సన్కి అర్థం కావట్లేదు. ఇక్కడ ఇద్దరిద్దరే సైలెంట్గా ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, మీరు సైలెంట్గా ఉన్నారు. సో మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు, మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ యాక్షన్ అయితే లేదు. సో మీరు ఏం ఆలోచిస్తారో మీ పర్సన్కి అర్థం కావట్లేదు, మీరే మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో మీకు తెలియట్లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు లోపల ఏంటంటే సైలెంట్గా ఉన్నారనమాట. ఏ భావాలను ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరి ఒపీనియన్స్ కూడా ఎవరు చెప్పుకోవట్లేదు, షేర్ చేసుకోవట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సెపరేషన్ వచ్చి గొడవ వచ్చింది, సెపరేషన్ వచ్చి దూరంగా ఉన్నారు అంతే. ఇంకా సైలెంట్గా ఉన్నారు, ఎవరు కూడా ఒపీనియన్ అనేది చెప్పుకోవట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సో మీ పర్సన్ కూడా ఏం అర్థం కావట్లేదు. అంటే మీ పర్సన్ బాగా యాటిట్యూడ్, ఈగో అలాంటి ఎనర్జీలో ఉన్నారు బాగా. ఎందుకంటే వీళ్ళు ఏది ప్రేమ ఉన్నా లోపలే పెట్టుకుంటారండి, బయటకు చూపించే వ్యక్తి కాదు. ఇంట్రోవెట్ టైప్ అనమాట. ఇంట్రోవెట్ అనొచ్చు, లేకపోతే వాళ్ళు ఏంటంటే బయటకు అనేది చెప్పుకోలేరు. లోపల ప్రేమ ఉంటుంది కానీ బయటకు అయితే చూపించలేరు. సో వాళ్ళకి అది రాదు చూపించడం కూడా. సో మీతో ఉండాలని ఉందండి, ఈ కనెక్షన్లో ఉండాలని ఉంది. మీ పర్సన్ కూడా ఎండ్ చేసింది టెంపరీయే, పర్మనెంట్ కాదు, ఓకేనా? ఈ కార్డు బట్టి అర్థమవుతుంది మీ పర్సన్ ఏంటంటే టెంపరీగా ఎండ్ చేశారు. ఎందుకంటే సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకున్నారు. ఏదో థర్డ్ పర్సనో లేకపోతే వాళ్ళ మదర్, వాళ్ళ ఫ్యామిలీ, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని వదులుకున్నారు, అంటే దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ ఏంటంటే అది కేవలం టెంపరీ మాత్రమే. మీ పర్సన్ మీతో అయితే మళ్ళీ లైఫ్ లాంగ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అయితే ఒక యూ కలిసి ఉండాలనే మీ పర్సన్ ఉద్దేశం. సో మిమ్మల్ని దూరంగా, మీకు దూరంగా ఉండాలని అయితే లేదండి. కొంత కోపం అయితే మీ మీ పర్సన్కి ఉండి ఉండొచ్చు. సో గొడవ అయితే పడి ఉండొచ్చు. సో కొంతమందికి ఇంకా మీ పర్సన్కి కోపం అయితే ఉండి ఉండొచ్చు అండి, కొంతమందికి, అందరికీ కాదు. సో ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు కాల్ చేస్తున్న సరిగా మాట్లాడకపోవడము, సో మిమ్మల్ని రిజెక్ట్ చేయడము లాంటిది ఏంటంటే ఆ జరిగిపోయిన గొడవల్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. గుర్తు చేసుకొని కొంత కోపంగా అయితే మీ మీద ఉన్నారు కొంతమంది. సో కొంతమందికి అయితే లోపల ఇంకా ప్రేమ ఉందండి, మీతో ఉండాలనే ఉంది. సో మీ తప్పులు వాళ్ళ తప్పులు ఒకరికొకరు క్షమించుకొని మళ్ళీ రిలేషన్లో ముందుకు వెళ్ళడానికి చూస్తున్నారండి వీళ్ళు. వీళ్ళ తప్పు కూడా వీళ్ళకి అర్థమవుతుంది. ఎస్, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇష్టం ఉంది, అలాగే మీ బ్యూటీ కానీ మీరు కానీ మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు వాళ్ళు. మీ బ్యూటీ కానీ మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. సో మీ లుకింగ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, చాలా అట్రాక్ట్ అయ్యారు మీకు. సో మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. వాళ్ళకి ఆలోచన వచ్చింది, మీతో మాట్లాడాలనే ఆలోచన వచ్చింది మీ పర్సన్. ఎస్ఏ ఎగ్జాక్ట్లీ ఇక్కడ యాక్షన్ కార్డులు త్రీ వచ్చాయి. సో ఎందుకంటే మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా? సడన్గా తీసుకుంటారు యాక్షన్. ఎప్పుడైనా మీ పర్సన్ లైఫ్లోకి వస్తారు, సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారండి. ఇది ఏంటంటే చూద్దాం ఎప్పుడు తీసుకుంటారో చెప్తాను.
మళ్ళీ మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. ఎందుకంటే మీ పర్సన్ మళ్ళీ ఒక కొత్త వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, వేరే వాళ్ళని మళ్ళీ మిమ్మల్ని మర్చిపోయి వేరే వాళ్ళతో కంటిన్యూ చేయాలనేం లేదు. ఒకవేళ ఆల్రెడీ వాళ్ళకి వేరే పర్సన్ ఉన్నా కూడా అలా కూడా అనుకోవట్లేదు. వీళ్ళు ఏంటంటే ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, మీతో సపరేషన్లో ఉన్నారో, మీకు దూరంగా ఉన్నారో మీ దగ్గరికే తిరిగి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా మీరు ఏదైనా గిఫ్ట్స్ ఇచ్చినా లేకపోతే మీ మెమొరీస్ వాళ్ళు కూడా మీ చార్ట్ చూసుకోవడము, మీరైతే వాళ్ళకి గుర్తొస్తున్నారు, తిరిగి మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాల్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. సో యాక్షన్ అనేది తీసుకుంటారు. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే ఆ పొలిటికల్గా ఉన్న వ్యక్తి అనమాట. అంటే ఫీమేల్ అయినా మేల్ అయినా ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. మీకు చాలా తక్కువ టైం ఇస్తూ ఉంటారండి. వీళ్ళు చాలా తక్కువ టైం ఇస్తూ ఉంటారు, వీళ్ళకి కుదరదు. సో వీళ్ళు ఏంటంటే చాలా తక్కువ టైం ఇస్తారు రిలేషన్స్కి, ఓకేనా. ఎక్కువగా వాళ్ళ వర్క్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా కుదరదు కుదరదు అంటూ ఉంటారన్నమాట. టైం తక్కువ ఇస్తారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఇష్టం అయితే ఉంది, మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మనీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరికొకరు హెల్ప్ అయితే చేసుకుని ఉండొచ్చు. మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుందండి. మీరు ఎంత మంచి వాళ్ళో వాళ్ళకి గుర్తొస్తుంది. ఒక రెస్పెక్టబుల్ ప్రేమ అనేది మీ మీద ఉందండి వాళ్ళకి. సో మళ్ళీ వచ్చి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్ మీకు. డెఫినెట్లీ వస్తారండి. చాలా బాగుంది ఎనర్జీ, సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా, ఓకేనా. కన్ఫామ్గా వస్తారు. కొన్ని మంత్స్ కానీ వీక్స్ కానీ పట్టొచ్చండి. Maximum three months three weeks, ఓకేనా. త్రీ మంత్స్ త్రీ వీక్స్ పట్టొచ్చు అంతే అండి. వన్ మంత్ కానీ వన్ మంత్ కంటే కూడా ఎక్కువగా త్రీ మంత్స్, ఓకేనా. వన్ మంత్ కానీ త్రీ మంత్స్ కానీ లేకపోతే త్రీ వీక్స్ కానీ పట్టొచ్చు. కొన్ని డేస్లో కొన్ని వీక్స్లో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. మీకు రీయూనియన్ అయితే ఉంటుంది. క్లెయిమ్ చేసుకోండి. ఆ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. సో చాలా పాజిటివ్గా వచ్చింది, ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So action అయితే ఉంది కాబట్టి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.